Hi friends, ఈరోజు వచ్చేసి మనము కడప ఏరియాలో గ్రౌండ్ నట్ సంబంధించి మన అగ్రికల్చర్ ప్రోడక్ట్స్ అనేది ఆర్గానిక్ బేస్డ్ ఉన్నటువంటి ప్రోడక్ట్స్ అనేది ఫార్మర్కి ఇవ్వడం జరిగింది. స్టార్టింగ్ నుంచి టిల్ ఎండ్ స్టేజ్ వరకు మన ప్రోడక్ట్స్ అనేది యూజ్ చేయడం జరిగింది. ఈరోజు కటింగ్ చేశారు. చేసిన తర్వాత మన యొక్క ప్రోడక్ట్స్ యూజ్ చేయడం వల్ల ఎలాంటి అవుటన్ ఉంది ఏమి అనేది మీకు ఈ వీడియోలో చూపించడం జరుగుతుంది. ఈ ప్రోడక్ట్స్ వాడిన ఫార్మర్ పక్కనే ఉన్నాడు. ఈ ప్రోడక్ట్స్ ఎప్పుడు వాడాడు, ఎలా వాడాడు, ఏంటి రిజల్ట్ అనేది ఫార్మర్ యొక్క మాటల్లోనే మనం తెలుసుకుందాం. నమస్తే అన్న, మీకు ఈ గ్రౌండ్ నట్ ఎలాగ అనిపించింది, ఏంటి
నమస్తే అన్న. చాలా బాగుంది, చాలా బాగుంది అన్న. ఇది ఫస్ట్ చాలా లాస్ట్ స్టేజ్లో ఉన్నది. ఇలా మందు వాడిన వలన బాగా అవుటన్ బాగా వచ్చింది. చేను బాగా పైరు బాగానే ఉంది, ఇబ్బంది లేదు. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వీళ్ళ బ్రాండే వాడినాను. బాగానే ఉండదు అన్న, ఇబ్బంది లేదు. చాలా అవుటోన్ బాగుంది, కాయలు కూడా బాగా దండిగా వచ్చినాయి. ఏమి వాడిన వలన చాలా ఇది అయిపోయింది నా మీ బ్రాండ్.
మా ప్రోడక్ట్స్ ఏం వాడారు, ఏ స్టేజ్లో వాడినారు, మేము ఫస్ట్ మీరు ఇచ్చినప్పుడు మీ యొక్క ఫీలింగ్ ఎలాగ ఉండింది, అంటే వాడాలా అనే ఒక ఉద్దేశంతో వాడినారా లేదంటే కొంచెం?
అవును, వాడాలనే ఉద్దేశంతో ఫస్ట్ ఏమో అనుకున్నా, వస్తుందో రాదో అని. ఒకసారి వాడిన తర్వాత దాని ఇది చూపించింది. మళ్ళా ఇంకోసారి ఫస్ట్ ఏదేది ఈల్డా మాసా
ఫస్ట్ వచ్చేసి అన్న వాడిన ప్రోడక్ట్స్ వచ్చేసి హ్యూమిక్ గోల్డ్ అనేది వాడినాడు,
యూనిక్ గోల్డ్ వాడినా, మళ్ళా గ్రాన్యువల్స్ అని ప్రొటెక్ట్
గ్రానువల్స్ అనేది కింద సతవలో వేసినాడు, మాసు ప్రొటెక్ట్, ఇలాగా మన ఏడు అగ్రికల్చర్ ప్రోడక్ట్స్ అనేది ఆయా స్టేజ్ని బట్టి వాడినాడు.
వాడినా. అది
వాడిన తర్వాత గింజ అవుటన్ కానీ పప్పు కానీ మనకు మంచిగా రిజల్ట్ రావడం జరిగింది.
అవుటన్ కానీ బాగా బాగుంది,
మీరు ఈ ప్రోడక్ట్స్ వాడడం వల్ల సంతోషంగా ఉన్నారా, లేకుంటే కాయ కూడా మనకు ప్రెస్ చేస్తున్నా కానీ రావడం లేదు, అంత గట్టిగా మనకు కాయ అవుటన్ అనేది రావడం జరిగింది.
బాగా బాగా సంతోషం ఉంది. అవుటన్ సూపర్గా ఉంది, సూపర్గా ఉంది,
సో ఇది మనం ఈ ప్రోడక్ట్స్ అనేది యూజ్ చేయడం వల్ల పక్క పైరుకు కానీ మన పైరుకు కానీ మంచిగా రిజల్ట్ ఉంది.
చాలా తేడా ఉంది.
ఇంకా ఏదన్నా మీరు మన ప్రోడక్ట్స్ కానీ ఇంకా మీ యొక్క ఫీడ్బ్యాక్ కానీ చెప్పండి. చెప్పు, ఏం ఏది ఉంటే అది చెప్పు, నా ఇబ్బంది ఏం లేదు.
ఇలా ఇది అంటే ఇది వాడినాంచి బాగానే ఇలా నేను అసలు రాదనుకోండి, నేను ఈ ప్రోడక్ట్ వాడినాంచి బా చాలా బాగా రి రిజల్ట్ భలే వచ్చింది అన్న, ఇబ్బంది లేదు. ఖచ్చితంగా ఇవే వాడతా. <laughs> ఇక ఈసారి శనిక్కాయ వేస్తాను, ఖచ్చితంగా ఈ ప్రా ప్రోడక్టే వాడతాను.
సో ఫస్ట్ వచ్చేసి ఫార్మర్ మనకు ఈ ఫస్ట్ టైం వాడాడు, నెక్స్ట్ తను పంట పెట్టిన ప్రతిసారి కూడా మన ప్రోడక్ట్స్ అనేది యూజ్ చేయడం జరుగుతుంది. ఎవరైనా సరే మనకి ప్రోడక్ట్స్ గురించి ఇంకా మీకు ఇంకా పూర్తి ఇన్ఫర్మేషన్ కానీ ప్రోడక్ట్స్ అయినా అవసరం ఇన్ఫర్మేషన్.